సీఎంగా ఉన్నప్పుడే తీసుకున్నారు.
హ్మ్.
దాన్ని మార్చడానికి 2005లో రాజశేఖర రెడ్డి టైంలో ప్రయత్నం జరిగితే అప్పుడు వీళ్ళే రాశారు, ఈ విధానాన్ని తీసేస్తారా అంటే రాజకీయ నాయకుల సిఫార్సుల మేరకు తీసుకుంటారా, టీటీడీ మీద భారం వేస్తారా అని.
హ్మ్.
రాజశేఖర రెడ్డి నాకెందుకు వచ్చిన గొడవ, అసలే నా మీద క్రిస్టియన్ ముద్ర ఉంటుంది, ఇక్కడ టీటీడీ ఆస్తి లేదు, నేనేదో ఇచ్చినట్టు ఉంటుంది, అది ఇచ్చేది గుళ్ళకే, నా పేరు వస్తుంది, ఎందుకు వచ్చిందని చెప్పేసి మళ్ళీ 2005లో ఆయన సంస్థ సమయంలో కూడా తీర్మానం చేశారు, గుళ్ళనేది తీసుకోవడానికి వీల్లేదు, అవసరమైతే గుళ్ళకి ఫండింగ్ ఇద్దాం, అంతేగాని తీసుకోవద్దు అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
jagan టైంలో మళ్ళీ వచ్చింది సేమ్ పాయింట్.
హ్మ్. హ్మ్.
వస్తే అప్పుడు ఈ ధర్మారెడ్డి వెళ్ళి ఆ విషయమే చెప్పాడు, ఇంతకుముందు ఇట్లా 2 సార్లు తీర్మానాలు వచ్చినప్పుడు జరిగినాయండి, ఓ పని చేద్దాం, శ్రీవాణి అని పెట్టి నేను దాని తప్పుడు డబ్బులు ఇప్పిస్తానండి అని చెప్పాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ శ్రీవాణి కింద డబ్బులు ఇవ్వడమే పెట్టాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
దానికి బదులుగా ఇప్పుడు మొన్న యనమల రామకృష్ణ గారి ఊళ్ళో గుడి ఓకే చేశారు టీటీడీకి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఆయన పేరేంది అది, నిన్న ఇంకోటి కూడా రాసింది కదా జ్యోతి, జంగా కృష్ణమూర్తికి స్థలము.
ఆ! ఆ! అవును.
అట్లాగే ఇప్పుడు తాజాగా ఈనాడు రాసుకొచ్చింది వాళ్ళ ఇంకో 3 గుళ్ళు కూడా ఓకే చేశారట ఆ రోజున తీర్మానంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి రాజకీయ నాయకుల సిఫార్సుల మేరకు, జ్యోతుల నెహ్రూ సిఫార్సుల మేరకు ఒక ఊరట, అక్కడ చిత్తూరు దగ్గర ఇంకో ఊర్లో ఇంకో గుడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి లెక్క ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయాల్లో ఎక్కడా నష్టం లేదు, లాభమే ఉంటుంది.
హ్మ్. అవును.
రూపాయి 2 కోట్లు 3 కోట్లు కింద ఉన్నటువంటి తిరుచానూరు ఈ ఆలయాలన్నింటి నుంచి డబ్బులు.
హ్మ్.